నవ్వండి. మొన్న ఒక చిన్న పల్లవి వచ్చింది, ఎట్లుంటుందో రాస్తే ఏదో అట్లా అనుకున్నా. ఈ నవ్వుతున్న వాళ్ళని చూసి, నవ్వని నవ్వని నవ్వే వాడిని నవ్వని, నవ్వని నవ్వని నవ్వే వారిని నవ్వని, చెయ్యని చెయ్యని అపహాస్యము వారిని చెయ్యని, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కను రాస్తున్నాడు, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కను రాస్తున్నాడు. నవ్వని నవ్వని నవ్వే వారిని నవ్వని, చెయ్యని చెయ్యని అపహాస్యము వారిని చెయ్యని, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కలు రాస్తున్నాడు.
ఎవడు లెక్కవాడికి దేవునికి స్తోత్రం. బాగుందా? ఒరే చేద్దామా మరి? చేద్దామా? పల్లవే రాసింది, ఇంకా చరణాలు కాల. నాకేం ఉదారం ఆగదు, బయటపడ్డా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ కటింగ్లు పోతాయిగా, చాలే మన కొత్త పాట అని. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి స్తోత్రం చెప్పండి గట్టిగా.